నమస్తే. మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ నుంచి కొంతమంది, కూటమి పార్టీ నుంచి కొంతమంది, కొంతమంది ఏమో టికెట్ ఇవ్వలేదని చెప్పి అలిగారు, కొంతమంది ఏమో మినిస్టర్ పదవి ఇవ్వలేదని చెప్పి వాళ్ళంతటి వాళ్ళు అలిగి స్వయంగా పార్టీ మారిపోయారు. సో ఎవరైతే కూటమి పార్టీలు చేరారో, ఏది జగన్ గారిని కాదని చెప్పి కూటమి పార్టీలు చేరారో, చేరే సమయంలో చంద్రబాబు గారికి ఆ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేకి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. రేపు పొద్దున నువ్వు కానీ గెలిస్తే, మా కూటమి పార్టీ తరపున నువ్వు కానీ గెలిస్తే నీకు ఒక మినిస్టర్ పదవి ఇస్తాం, రేపు పొద్దున్న నువ్వు కూటమి పార్టీ తరపున ఎంపీకి గెలిస్తే నీకు ఒక మినిస్టర్ పదవి ఇస్తామని చెప్పి ఇలా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి చంద్రబాబు గారు ఆ రోజు పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఒప్పందం చేసుకున్నాక ఈరోజు పూర్తి స్థాయిలో ఎవరికైతే చంద్రబాబు గారిని మినిస్టర్ పదవి ఇస్తాను అని ఆశ చెప్పాడో వాళ్ళందరినీ ఈరోజు పక్కన పెట్టాడు. సో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమంలో ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయట్లా. మరీ ముఖ్యంగా పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా ఎక్కడ కూడా ప్రజలకు తీసుకుపోవట్లా. అసలు ఎందుకు వాళ్ళు యాక్టివ్గా ఉండట్లేదు, వాళ్ళకి ఏమైంది, ఇన్ని రోజులు యాక్టివ్గా పనిచేసి ఇప్పుడు ఎందుకు పూర్తిస్థాయిలో ఈ కూటమి పార్టీ తరపున ఎక్కడ కూడా ప్రచారం చేయట్లేదంటే వాళ్ళందరికీ మినిస్టర్ పదవి ఇస్తాను ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు ఆ రోజు జాయిన్ చేసు జాయిన్ చేసుకున్నప్పుడు ఆశ చూపించాడు, ఒప్పందం పెట్టుకున్నాడు. కానీ ఈరోజు ఆ మంత్రి పదవి ఇస్తానని వాళ్ళందరూ చెప్పట్లేదని చెప్పి, వాళ్ళందరూ మేము యాక్టివ్గా ఉండట్లేదని చెప్పి క్లియర్ కట్గా మనకు అర్థమైపోయింది. ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు మినిస్టర్ పదవి రాలేదని చెప్పి అలిగాడు అలిగాడు వాస్తవంగా అయితే అలిగాడు, బయటకు వచ్చేసాడు. చంద్రబాబు గారితో ఒప్పందం పెట్టుకున్నాడు, కూటమిలోకి వచ్చేసాడు. కూటమిలోకి వచ్చినాక మినిస్టర్ పదవి అతనికి ఇవ్వాలి. ఇప్పుడు వాస్తవంగా అయితే మినిస్టర్ పదవి ఇవ్వాలి, అతను సీనియర్ ఎమ్మెల్యే. కానీ మినిస్టర్ పదవి అతనికి ఇవ్వాల. మినిస్టర్ పదవి అతనికి ఇవ్వకుండా సైలెంట్గా పక్కన పెట్టాడు. సో ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ఏమంటున్నారు, నాకు మినిస్టర్ పదవి కావాలి అని పట్టుబెట్టాడు. అధిష్టానం ఏమంటుంది, మినిస్టర్ పదవి ఎవరికి లేదు, దయచేసి ఎవరు కూడా అడగద్దు, అలాంటి అవకాశాలు లేవు ఇంకా అని చెప్పి పైన అధిష్టానం చెప్పేసింది. వెంటనే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ఏమన్నారు, నేను తప్పుకుంటున్నా, ఇంకా పోటీ చేయను, నా కుటుంబ సభ్యులను వేరే వాళ్ళని దించుతున్నా, మీరందరూ సపోర్ట్ చేయండి అని చెప్పి ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆ పక్కన ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి గారు సీనియర్ నాయకుడు, ఈ కూటమి పార్టీలో లేదా టీడీ పార్టీలో ఎక్కువసార్లు గెలిచిన ఎమ్మెల్యే కూడా బుచ్చయ్య చౌదరి గారు. ఈరోజు బుచ్చయ్య చౌదరి గారు పూర్తిస్థాయిలో పట్టుబట్టాడు, నాకు మినిస్టర్ పదవి కావాలి, ఇంకెప్పుడు ఇస్తారు నాకు మినిస్టర్ పదవి, నా వయసు అయిపోతుంది, నా సర్వీస్ కూడా అయిపోయింది, నాకు మినిస్టర్ పదవి ఇవ్వండి అని చెప్పి బుచ్చయ్య చౌదరి గారు ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు చెప్పడమే, వేడుకుంటున్నాడు లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ముగ్గురిని ఒకే పనిగా మినిస్టర్ పదవి ఇవ్వండి, మినిస్టర్ పదవి ఇవ్వండి, సో నాకు మినిస్టర్ అవ్వాలని కోరిక ఉందని చెప్పి బుచ్చయ్య చౌదరి గారు చెప్పడం జరుగుతుంది. ఆ చివరి నుండి దేవినేని ఉమా గారు అతను కూడా పట్టుబట్టాడు, నాకు టికెట్ ఎవటే ఇవ్వలేదు, పోనీ మినిస్టర్ పదవి ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి పట్టుబట్టాడు.
దేవినేని ఉమాకు కూడా ఎలాంటి సమాధానం చెప్పట్లేదు చంద్రబాబు గారు. సో ఈరోజు ఉమా గారిని పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించుకోవడం, ఎలక్షన్లో పా పార్టిసిపేట్ చేయడానికి అన్ని విధాలుగా పార్టీ గెలవడానికి దేవినేని ఉమా గారిని ఉపయోగించుకొని ఈరోజు దేవినేని ఉమా గారిని ఒక సీనియర్ నాయకుడిని పక్కన పెట్టడం జరిగింది. చూడండి, చంద్రబాబు గారు పార్టీలో సీనియర్ నాయకుల్ని అవసరాలకు ఉపయోగించుకొని పదవులు ఇవ్వకుండా సొంత ప్రయోజనాల కోసం వీళ్ళందరూ పార్టీ చుట్టూ తిప్పుకొని ఈరోజు వాళ్ళందరూ పక్కన పెట్టాడు. పోనీ ఎమ్మెల్సీ ఉన్నాడు బుద్ధా వెంకన్న, అతని పరిస్థితి ఏంది? అతనికి ఏదైనా ఇచ్చాడా? ఒక నెంబర్ అన్న ఇచ్చాడా? ఒక చైర్మన్ అన్న ఇచ్చాడా? అది లేదు. ఒకనొక సందర్భంలో ఆయన వేరే కానీ ఒక నియోజకవర్గం వెళ్తే వైసీపీ నాయకుడు తురకా కిషోర్ అనే వ్యక్తి ఇనపరాడు తీసుకుని ఆ కారు పటాపాటు గుద్దాడు. అంటే ఆ రోజు తీవ్రంగా కారు మీద అటాక్ చేయడం జరిగింది. అలాంటి దాడులను తట్టుకొని కూడా బుద్ధా వెంకన్న పార్టీ కోసం నిలబడ్డాడు. సో ఈరోజు బుద్ధా వెంకన్న కూడా పూర్తిస్థాయిలో మొండి చేతులు చూపించాడు చంద్రబాబు గారు. అలా ఎందుకు చేస్తుందంటే కేవలం అధికారంలో రావాలి, అవతల ఉన్నటువంటి వైసీపీ పార్టీని మనం ఓడించాలి, వైసీపీ పార్టీని ఓడించాలంటే మీరందరూ సపోర్ట్ చేయాలి, మీరందరూ తనులు తినండి, ఏదో విధంగా మన జెండా మొయ్యండి, కానీ మన పార్టీని అధికారంలో తీసుకురావాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారు ఒక టార్గెట్తో పనిచేశాడు. ఎవరితో వైసీపీ పార్టీలో చిన్న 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 పొరపాట్ల వల్ల అలిగి ఉంటారు కదా, అలాంటి వాళ్ళని కూడా చంద్రబాబు గారు వెంటనే దగ్గరికి తీసుకున్నాడు. సో వీళ్ళందరూ తెలియదు, చంద్రబాబు గారు సానుభూతి చూపించిన వెంటనే నేరుగా చంద్రబాబు దగ్గరికి వెళ్ళిపోయారు. చాలామంది డైరెక్ట్గా నేరుగా చంద్రబాబు గారి ఇంట్లో, హైదరాబాద్ ఉంటారు వాళ్ళ ఇల్లు, అక్కడ వెళ్ళి భేటీ అయిపోయారు కొంతమంది. కొంతమంది ఇక్కడ మన విజయవాడ దగ్గర భేటీ అయిపోయారు. రహస్యంగా చంద్రబాబు గారు భేటీలు అయ్యి, మరి ముఖ్యంగా లోకేష్ గారు పూర్తిస్థాయిలో ఈ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి వలలేసి లాక్కోవడం జరిగింది. వాళ్ళందరినీ పూర్తిస్థాయిలో ఉపయోగించుకున్నాడు, పార్టీ పరంగా ఉపయోగించుకున్నాడు, అన్ని విధాలుగా ఉపయోగించుకుని ఈరోజు ఈరోజు వాళ్ళందరినీ పక్కన పెట్టాడు. కొత్తగా వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చి గెలిపించాడు. మరి సీనియర్ అందరిని పక్కన పెట్టేశాడు. ఈరోజు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ, ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే కూడా ఈ సీనియర్ నాయకులు అక్కడ కనిపిస్తే వాళ్ళకి రెస్పెక్ట్ ఇట్లా. సీనియర్ నాయకులు పార్టీని నమ్ముకుని ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా ఈ కొత్త ఎమ్మెల్యేలకి ఎలాంటి గౌరవం ఇవ్వకుండా పైన చూస్తా పోతున్నారు. మరి ఈరోజు వీళ్ళందరూ బాధ అనిపిదా? ఇన్ని రోజులు పార్టీని నమ్ముకొని మేము ఉంటే ఈరోజు మాకు ముందు మా చేతులు ఏంది కొబ్బరి చెప్పు పెట్టామని చెప్పి సీనియర్ నాయకులు అసహనంతో ఉన్నారు. ఎవరైతే కూటమి పార్టీలు అసహనంతో ఉన్నారో వాళ్ళందరూ అతి తొందరలోనే పార్టీ మారే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్పకుండా ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా చంద్రబాబు గారికి వాళ్ళంతటి వాళ్ళు బయటకు వచ్చి అవతల పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది. సో జనసేన నుంచి మనం చూసాం ఈ పంతొమ్మిది నెలల్లో ఎంతమంది భారీగా వలసలు వెళ్ళిపోయినాయి. ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో జనసేన పార్టీ ఇప్పటికే ఖాళీ అయిపోయింది. ఇంకా కూటమి పార్టీ, ఇంకా టీడీ పార్టీ ఉంది. రేపు పొద్దున్న టీడీ పరిస్థితి కూడా ఇదే.
ఇప్పుడు ఎంతమంది అయితే పార్టీ మారాలని చెప్పి ఈ కోట టీడీ పార్టీ టీడీపీ తరఫున సిద్ధంగా ఉన్నారు. ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నాటికి టీడీపీ పరిస్థితి మరీ ఘోరంగా ఉంటుంది. సో బీజేపీ అంటే కేడర్ తక్కువ ఉంటుంది, వాళ్ళ ఎమ్మెల్యేలు తక్కువ, వాళ్ళు గెలిచినా ఓడిపోయినా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే కేంద్రంలో వాళ్ళు ఉంటారు కాబట్టి అన్ని పనులు వాళ్ళు జరిగిపోతాయి. ఏదైనా చిన్న చిన్న పదవులు కూడా వెంటనే బీజేపీ ఓడిపోయిన ఎక్స్ ఎమ్మెల్యేకి బీజేపీ పెద్దలు ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ బలి అవుతుంది జనసేన బలి అయిపోయింది, టీడీపీ బలి అయిపోయింది. కేవలం కేడర్ని వీళ్ళ అవసరాలకు ఉపయోగించుకొని వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఇంటింటికి వీళ్ళందరినీ తిప్పుకొని వీళ్ళ అవసరాలు కలిసినాక వీళ్ళందరూ పక్కన పెట్టడం, అది సీనియర్ నాయకులు ఎవరికి కూడా నచ్చల. అందుకే చాలామంది పార్టీ కార్యక్రమంలో పాల్గొనట్లేదు, అందరూ యాక్టివ్గా లేకుండా దూరంగా వెళ్ళిపోయారు. ఇరవై తొమ్మిది అసెంబ్లీ నాటికి చంద్రబాబు గారు ఎవరైతే అలిగి ఉన్నారో వాళ్ళందరికీ పదవులు ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే మటుకి ఈ సీనియర్ నాయకులు మొత్తం మన రాష్ట్రంలో కూటమి పార్టీని పూర్తి స్థాయిలో ఓడిస్తారు. Thank you.